ఆ, మనకే తెలియట్లా మనం ఎందుకు కరోనా రాలే మనకి. ఆ అక్క మాస్క్ బాగా వాడా నేను, శానిటైజర్ బాగా వాడా నేను, పొరపాటు బయట పుట్టి పొరపాటు చేత్తో కూడా ముట్టుకోలేదు నేను, ఆ చాలా జాగ్రత్తగా, అందుకే కరోనా. ఆ టైఫాయిడ్ ఎందుకు రాలేదు? నేను కాచిన కాచి వడబోసిన నీళ్ళు, అందుకే టైఫాయిడ్ రాలేదు. చాలా మంది ప్రమాదాలు జరిగినాయి, నీకెందుకు జరగలేదు? నేను ట్రాఫిక్ రూల్స్ బాగా పాటిస్తా, ఆల్వేస్ కీప్ లెఫ్ట్, లెఫ్ట్ లోనే వెళ్తానక్క నేను, అన్నయ్య లెఫ్ట్ లోనే వెళ్తాను, ఆ, అందుకే నాకు ప్రమాదాలు జరగలేదు. అందరూ తప్పారు, నీ బిడ్డలు ఎందుకు పాస్ అవుతున్నారు, మంచి మార్కులు ఎందుకు వస్తున్నాయి అంటే, నేను వాడిని పొద్దున ఐదు గంటలు లేపి సాయంత్రం ట్యూషన్ పంపించి వాడి వెనకాలే నేను వాడి నడుముకుని బెల్ట్ కట్టుకొని వాడి చుట్టూ తిరిగి చదువు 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 అని. అందుక కారణం ఏంటి మనం చెప్పలేకపోతున్నాం. మన బిడ్డలు పాస్ అవుతుంటే, మనం ఆరోగ్యం కలిగి ఉన్నామంటే, మన బిడ్డల ఉద్యోగాలు పొందుకుంటున్నారంటే మనం క్షేమంగా, మనకు అర్థం కావట్లా. లోకస్తులు చెప్తున్నారు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీ బిడ్డలకు తోడుగా ఉన్నాడు, నీ జ్ఞానాన్ని ఇస్తున్నాడు, జయాన్ని ఇస్తున్నాడు. అది మాకు బాగా, మనకంటే వాళ్ళకు బాగా. మనం ఇలాగే ఉన్నాము.